గారు. PawanKalyan గారు గురించి చెప్పడం అంటే వేస్ట్. ఎందుకంటే ఆయన ఫస్ట్ యువతనంతా ఆకర్షించింది. ఎలా ఆకర్షించాడు ఆయన? ఒక చేగువేరా ఫోటో పెట్టుకున్నారు, భగత్ సింగ్ గారు ఫోటో పెట్టుకున్నారు, మదర్ తెరీసా ఫోటో పెట్టుకున్నారు, పూలే ఫోటో పెట్టుకున్నారు, ఇలా మహనీయులు ఫోటోలు పెట్టుకున్నారు. ఆయన పెట్టుకుని యువతనే ఆకర్షించాడు ఆయన. వాళ్ళందరూ కూడా భగత్ సింగ్ అన్న, పూలే గారు అన్న, చేగువేరా అన్న, మదర్ తెరీసా అన్న, వీళ్ళందరూ కూడా మహనీయులు. ఒక చరిత్ర సృష్టించిన వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. వాళ్ళ పట్ల యువతకి ఎంతో గౌరవం ఉంది, ఆరాధన ఉంది. అటువంటి ఆరాధన క్యాష్ చేసుకోవడానికి స్టార్టింగ్లో ఆ ఫోటోలన్నీ పెట్టి యువతనంతా కూడా ఆకర్షించి ఇప్పుడు ఆ యువతకి ఏం చెప్తున్నాడు ఆయన? మీరు చూడండి, చంద్రబాబు నాయుడిని చూడండి, ఆయనలో ఒక చేగువేరా కనపడుతున్నాడు. చంద్రబాబు నాయుడిని చూడండి, ఆయనలో ఒక మదర్ తెరీసా కనపడుతుంది. చంద్రబాబు నాయుడిని చూడండి, ఆయనలో ఒక భగత్ సింగ్ కనపడుతున్నాడు. చంద్రబాబు నాయుడిని చూడండి, ఆయనలో ఒక మహనీయుడు కనపడుతున్నాడు అని చెప్పి ఈయన స్టేజ్ వెనకాల ఇప్పుడు చేగువేరాది కానీ, భగత్ సింగ్ గారిది కానీ, మదర్ తెరీసాది కానీ వీరందరూ ఫోటోలు తీసేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకున్నాడు. ఇప్పుడు PawanKalyan గారికి ఆ మహనీయులందరూ కూడా చంద్రబాబు నాయుడులో కనపడుతున్నారు. దీన్ని అడిగితే కనుక మీరు YSRCP కోవర్ట్లు అంటున్నాడు. మీరు పొండే, అవతల పొండే, YSRCPలో జాయిన్ అవ్వండి అని చెప్తున్నాడు. ఆత్మాభిమానం కలిగిన ఏ ఒక్క యువకుడైనా సరే, లేదా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులైనా సరే, మీకు ఆత్మాభిమానం ఉంటే మీరు PawanKalyan దగ్గర అవమానాలు పొందేదానికన్నా ఆయన చెప్పిన మార్గం ఏంటంటే YSRCPలో జాయిన్ అవ్వడం అనేదే సరైన మార్గం. ఎందుకంటే ఆయన మార్గాలు మార్చుకుంటాడు. చేగువేరాన్ని తీశారు
మీరు స్వాగతిస్తారు అలాంటి వాళ్ళని?
తప్పనిసరిగా. ఎందుకంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్క సంక్షేమ ఫలాలు అందించేటప్పుడు కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడమని సంక్షేమ ఫలాలు అందిస్తున్నాం కదా. సంక్షేమ ఫలాలన్నీ కూడా పార్టీ చూస్తున్నాం మేము. ఎక్కడన్నా పలానా వాడు పలానా పార్టీ కాబట్టి వాడికి ఇవ్వకూడదని చెప్పి పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అన్ని పార్టీ, అది జనసేన పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తున్నాం, పెన్షన్ లేకపోతే పెన్షన్ ఇస్తున్నాం, చేయూత ఇస్తున్నాం, కాపు నేస్తం ఇస్తున్నాం. అన్ని పథకాలు కూడా కులం, మతం, పార్టీ చూడకుండా పేదవాడు అయి ఉంటే, అర్హుడై ఉంటే వాళ్ళందరికీ అందిస్తున్నాం. అటువంటిప్పుడు వాళ్ళకి మేము ఇస్తున్నప్పుడు వాళ్ళని మేము చేర్చుకోవడానికి మాకు అభ్యంతరం ఏముంది? వాళ్ళు స్వాగతిస్తున్నాం. ఇంకా అక్కడ జనసేన అధ్యక్షుడితోటి చీకొట్టించుకుని చీ కొట్టించుకుని ఆయనే మిమ్మల్ని మెడపెట్టి YSRCP దాకా పార్టీ ఆఫీస్ దాకా గంటకు ముందు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు అందరూ కూడా రండి.
YCP విముక్త ఆంధ్రప్రదేశ్ మా లక్ష్యం అంటారా? సాధ్యం అంటారా వాళ్ళకి?
జనసేన, తెలుగుదేశం, విముక్తి ఆంధ్రప్రదేశ్ అంటే పార్టీలు రెండు ఇక్కడే కాదు, ఇవన్నీ కూడా హైదరాబాద్ పార్టీలు, తెలంగాణ పార్టీలు. చంద్రబాబు నాయుడు తెలంగాణలో ఉంటాడు, PawanKalyan గారు తెలంగాణ ఉంటాడు. ఈ మధ్యన చూసాం కదా నాగబాబు గారు వాళ్ళ బ్రదర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఓటు రాయించుకుంటున్నాడు. ఎక్కడ వాళ్ళు వీళ్ళు? ఎక్కడ వాళ్ళు? తెలంగాణ వాళ్ళు.